అంగరంగ వైభవంగా అంబులం పూజ. అయ్యప్ప స్వామి మాల ధరించిన భక్తాదులు గురుస్వాముల ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణంలో ఉన్నటువంటి భోగేశ్వర స్వామి దేవాలయంలో సోమవారం అయ్యప్ప స్వామి అంబలం పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాల ధరించిన భక్తాదులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంబలం పూజ భక్తాదులు మాల ధరించిన దాతల సహకారంతో ఈ పూజ నిర్వహించాము. ఈ పూజకు వచ్చినటువంటి పక్కాగా కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఏది ఏమైనా మాల ధరించిన స్వాములకు గత జన్మలో చేసుకున్న పుణ్యమే మాల ధరించడం. ఎందుకంటే కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్వామి శరణమయ్యప్ప అంటూ శరణ ఘోషతో మాట్లాడుతూ మొదలు పెడతారు. ఎందుకంటే కొలిచిన వారికి కొండంత దేవుడు హరిహర పుత్రుడు అయ్యప్ప. ఈ అయ్యప్ప స్వామి జన్మరహస్యం ఏమిటంటే ఎవరింత ఆవేశంతో ఉన్నా ఎన్ని విమర్శలు చేసినా ప్రతి ఒక్కదాన్ని శాంతి స్వరూపంగా ఉండేదానికి స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అంటూ శరణ ఘోషతో జీవితం గడపాలన్నారు. కొంతమంది విమర్శిస్తూ ఉన్నారంటే వారి విజ్ఞతకే వదిలేసి కేవలం భక్తిభావంతో నడుచుకునేందుకు ఈ అయ్యప్ప మాలధారణ అయ్యప్పను కొలిచిన వారు మరి కుటుంబాలలో ఎల్లప్పుడూ సుఖ సంతోషంగా ఉంటారని మాలధరించిన స్వాములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూజారులు రామ్ అనిల్ చంద్ర, గురుస్వాములు కటింగ్ రాజా ప్రసాద్, వరరమణ, చీమల రాము, సురేంద్ర, జగన్ నాగరాజు, రామంజనేయులు, వెంకటేష్, విజయ్, వెంకట్, వెంకటకృష్ణ ప్రసాద్ మరియు భక్తాదులు మాలధరించిన స్వాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.